హాయ్ అందరికి, అత్తమ్మ ప్రతిరోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపే బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తారు.
ఎందుకంటే
ఎందుకంటే అర్జున్ ఏమో స్కూల్కి వెళ్తాడు, ఫామ్ లో కొంచెం వర్క్ నడుస్తుంది కాబట్టి మా మామయ్య కూడా వెళ్తున్నారు.
ఆ
ఆలోపే నేను కూడా తినేస్తున్నా.
సంధ్య, ఫంక్షన్ ఉంది సంధ్య, తొందర తిని రెడీగా వెళ్ళాలి.
ఆ అత్తమ్మ. సరే అత్తమ్మ. ఏం చీర కట్టుకోవాలో అర్థమైతలేదు కదా అత్తమ్మ.
ఆ బ్లూ అండ్ పింక్ బాగానే ఉంటుంది, కట్టుకో సంధ్య.
ఫాస్ట్ గా చీర కట్టుకున్న, మేకప్ ఒకటే ఉంది.
అంది
అందుకోసం నేను ఇక్కడ Faces Canada rose gold strobe cream అయితే బేస్ గా అప్లై చేస్తున్నా. ఇందులో షియా బటర్ ఇంకా హైలూరోనిక్ యాసిడ్ ఉండడం వల్ల ఫేస్ కి అప్లై చేసిన వెంటనే ఇన్స్టెంట్ గ్లో ఇవ్వడంతో పాటు ఆల్ డే హైడ్రేషన్ గా ఉంచుతుంది.
తర్వాత
తర్వాత Faces Canada three in one Hydramatte foundation లో కొద్దిగా స్ట్రోబ్ క్రీమ్ మిక్స్ చేసి అప్లై చేస్తున్నా. త్రీ ఇన్ వన్ అని చెప్పినాను కదా, ఇది ఫౌండేషన్ గాను సన్ స్క్రీన్ గాను మాయిశ్చరైజర్ గాను పనిచేస్తుంది.
నా అంతే
అంతేకాకుండా ఫేస్ కి మంచి కవరేజ్ ఇచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ హైడ్రేషన్ గా ఉంచుతుంది.
తర్వాత
తర్వాత Faces Canada Comfy Wow liquid lipstick apply చేస్తున్నా. షేడ్ వచ్చేసి కోకో క్రష్. ఇది వన్ స్వైప్ అప్లికేషన్.
అంతే
అంతేకాకుండా ఇది ట్రాన్స్ఫర్ ప్రూఫ్ ఇంకా లాంగ్ లాస్టింగ్ కూడా.
హై ని
హైలీ పిగ్మెంటెడ్ అయిన ఈ లిప్స్టిక్ ని బ్లషర్ గాను ఐ షాడో గాను యూజ్ చేశాను.
ఫైవ్
ఫైనల్ గా స్ట్రోబ్ క్రీమ్ ని బేస్ గా అప్లై చేసి కొంచెం కుంకుమ పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ అయితే చూసారు కదా, ఫేస్ లో ఎంత గ్లో వచ్చిందో.
అంతే.
నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లాస్ట్ వీడియోస్ లో కూడా చెప్పాను, ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఫేసెస్ కెనడా ప్రొడక్ట్స్ లేనిది అసలు నేను బయటకే వెళ్ళను.
లాంది
నా పర్సనల్ ఫేవరెట్ ఇవి.
రవి
రెడీ అవ్వడానికి జస్ట్ ఫైవ్ మినిట్సే చాలు.
జ్యువెలరీ
జ్యువెలరీ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత చిన్నోడు అత్తమ్మ నేను కలిసి ఫంక్షన్ కి అయితే వెళ్ళాము.
చూసారుగా,
తిరిగి వచ్చే లోపు కూడా మేకప్ అలానే ఉంది.
ప్రోడక్ట్స్
ప్రొడక్ట్స్ వచ్చేసి ఫ్లిప్కార్ట్, అమెజాన్, నైకా, పర్పుల్లో అవైలబుల్ గా ఉన్నాయి.
ట్యాగ్ ప్రోడక్ట్లో లింక్ ఇచ్చాను చూడండి.